అందరికీ నమస్కారం. మన శరీరం ఎలా తయారైంది? మన ఆరోగ్యానికి అసలు మూలం ఏంటి? రోజు మనం తినే ఆహారం మన శరీరాన్ని ఎలా నిర్మిస్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మన వేదాలు మరియు ఆయుర్వేదం చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ఆయుర్వేదం ప్రకారం మన శరీరం సప్తధాతువులు అనే ఏడు ముఖ్యమైన ధాతువులపై ఆధారపడి ఉంటుంది. అవే రసం, రక్తం, మాంసం, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రం. ఈ ఏడు ధాతువులు బలంగా ఉంటేనే మనకు ఆరోగ్యం మరియు బలం, దీర్ఘాయుష్షు, మానసిక ప్రశాంతత ఇవన్నీ మనకు సక్రమంగా జరుగుతాయి. ఈ వీడియోలో ప్రతి ధాతువు అంటే ఏంటి, ధాతువు పని ఏంటి, ఆ ధాతువులు బలహీనమైతే ఏమవుతుంది, ఆయుర్వేదం చెప్పిన రహస్యాలు అన్నీ వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు ధాతువుల నిర్మాణ రహస్యం గురించి తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం మనం తినే ఆహారం ముందుగా రసంగా తయారవుతుంది. ఆ రసం నుంచే క్రమంగా మిగతా ధాతువులు తయారవుతాయి. ఒక ధాతువు బలంగా ఉంటేనే తదుపరి ధాతువు సరిగ్గా ఏర్పడుతుంది. ఇది ఒక గంగా ప్రవాహంలా ఉంటుంది. ఒకచోట అడ్డంకి వస్తే తరువాత ప్రవాహం బలహీనమవుతుంది. దాంట్లో మొదటిది రసధాతువు. రసం అంటే పోషక రసం. ఇది మనం తిన్న ఆహారం జీర్ణమై తయారయ్యే మొదటి ధాతువు. ఇది శరీరం అంతా పోషణ అందిస్తుంది. రసధాతువు చేసే పనులు ఏంటంటే శరీరానికి తేమ, చర్మకాంతి, ఉత్సాహం, రోగనిరోధక శక్తి. రసధాతువు బలహీనమైతే అలసట, చర్మం పొడిగా మారడం, నీరసంగా ఉండడం, ప్రతి చిన్న విషయానికి స్ట్రెస్గా ఫీల్ అవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. ఆయుర్వేదం చెప్పే రసధాతు బలం కోసం శుద్ధమైన నీరు తీసుకోవాలి. అలాగే పండ్లు, గోధుమ జావ, సాత్విక ఆహారం, వెజిటేబుల్స్ లాంటివి ఎక్కువగా తీసుకుంటే రసధాతువు చాలా బలంగా ఉంటుందని విశ్వాసం. నెంబర్ టూ, రక్తధాతువు. రక్తం అంటే ప్రాణశక్తి. వేదాలు చెప్తాయి రక్తమే జీవితమని. రక్తధాతువు పనులు ఏంటంటే ఆక్సిజన్ సరఫరాను చేస్తుంది, శరీరానికి కావాల్సిన ఉష్ణ నియంత్రణను ఇస్తుంది, ముఖానికి కాంతిని కూడా ఇస్తుంది. రోగాలతో పోరాడడం దీని ముఖ్య లక్షణం. ఒకవేళ రక్తం చెడిపోతే రక్తహీనత, చర్మ వ్యాధులు, కోపం, తలనొప్పి ఇలాంటివి ఏర్పడతాయి. రక్తధాతు బలానికి మనం తీసుకోవాల్సినవి ఏంటంటే ద్రాక్ష, బీట్రూట్, తులసి, నిమ్మరసం. క్రోధాన్ని తగ్గించడం చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. నెంబర్ త్రీ, మాంసధాతువు. మాంసం అంటే శరీర నిర్మాణ బలం. కండరాలు, అవయవాల ఆకారం, శరీర దృఢత్వం వీటికి ఎక్కువ బలాన్ని ఇస్తుంది. మాంసధాతువు బలంగా ఉంటే బలం, మంచి ఆకృతి, స్థిరత్వం వస్తుంది. ఒకవేళ ఈ ధాతువు బలహీనమైతే కండరాల నొప్పులు, బలహీనత, అవయవాల క్షీణత ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఆయుర్వేద సూచనలు ఏంటంటే పప్పులు, పాలు, నెయ్యి, యోగాసనాలు ఎక్కువగా ఉపయోగపడతాయని వివరించబడింది.
నాలుగవది మేధోధాతువు. మేధస్సు అంటే కొవ్వు. ఇది శరీరానికి రక్షణ, శక్తి నిల్వను ఇస్తుంది. మేధస్సు సమతుల్యత అవసరం. ఎక్కువైతే స్థూలకాయం తయారవుతుంది, తక్కువైతే బలహీనతగా తయారవుతుంది. అందుకే మేధస్సు ధాతువు అసమతుల్యత వల్ల షుగర్, అలసట, హార్మోన్ల సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆయుర్వేదం ఏం చెప్తుందంటే మితాహారం మంచిది కాదని చెప్తుంది. నడక మంచిగా ఉండాలి, తేలికపాటి ఉపవాసం కూడా చాలా ముఖ్యమని వివరిస్తుంది. నెంబర్ ఫైవ్ అస్థి ధాతువు. అస్థి అంటే ఎముకలు. మన శరీరానికి ఒక షేప్ని తయారు చేసి ఇస్తుంది అండ్ స్థిరత్వంగా ఉంటుంది. అస్థి ధాతువు పనులు: ఎముకలకు బలం, పళ్ళు, జుట్టు వీటి ముఖ్యమైన ప్రధాన లక్షణం. బలహీనమైతే ఎముకల నొప్పులు, జుట్టు రాలడం, దంత సమస్యలు ఎక్కువగా వస్తాయి. అస్థిధాతు బలానికి నువ్వులు ఎక్కువగా తీసుకోవాలి. పాలు, సూర్యకాంతి, యోగాసనాలు ఇవి ముఖ్యమని ఆయుర్వేదం చెబుతుంది. నెంబర్ సిక్స్ మజ్జధాతు. మజ్జ అంటే నాడి వ్యవస్థ. మెదడు, నరాలు, స్పైనల్ కార్డ్ వీటన్నిటిని మజ్జ వ్యవస్థకి సంబంధించినని వివరించారు. మజ్జధాతు బలంగా ఉంటే మేధస్సు, జ్ఞాపక శక్తి, నరాలకు బలం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మజ్జధాతువు బలహీనమైతే ఎక్కువగా మర్చిపోతూ ఉండడం, ఎక్కువగా భయానికి లోనవ్వడం, నిద్ర సరిపోకపోవడం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఆయుర్వేద సూచన ఏంటంటే బ్రహ్మి మరియు అశ్వగంధ ఇలాంటి పౌడర్స్ యూజ్ చేయడం కొంచెం రిలీఫ్ ఇస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. నెంబర్ సెవెన్ శుక్రధాతువు. శుక్రం అంటే జీవశక్తి. జీవశక్తి వల్ల సంతానోత్పత్తి, ఓజస్సు, ఆధ్యాత్మిక బలం వీటి ముఖ్య లక్షణం. శుక్రధాతువు బలంగా ఉంటే ఉత్సాహంగా ఉంటారు, అలాగే దీర్ఘాయుష్యుగా ఉంటారు. శుక్రధాతువు బలహీనమైతే అలసట, భయం, నిరుత్సాహం ఎక్కువగా ఉంటాయి. ఆయుర్వేదం ఏం చెబుతుందంటే బ్రహ్మచర్యం, సాత్విక ఆహారం, ధ్యానం వీటికి శుక్రధాతువుకు చాలా బాగా ఉపయోగపడతాయని వివరించింది. మన శరీరం ఒక దేవాలయం లాంటిది. ఈ సప్తధాతువులు దాని స్తంభాలు. ఒక్క ధాతువును నిర్లక్ష్యం చేస్తే మొత్తం ఆరోగ్యం మొత్తం ప్రభావితం అవుతుంది. వేదాలు, ఆయుర్వేదం చెప్తున్నది ఒక్కటే, సమతుల్య జీవనం, సంపూర్ణ ఆరోగ్యం.